సోమవారం రాత్రి 10 గంటల వరకు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను ప్రభావంతో డిసెంబర్ 1 అనగా సోమవారం రోజున దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మధ్య కోస్తా జిల్లాలలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు తీరం వెంబడి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అధికారులు హెచ్చరించారు. మరోవైపు దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ప్రకాశము, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. ఇక అత్యవసర సమయంలో కోసం వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాలకు ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్లు ప్రకటించారు. అలాగే వెంకటగిరిలో 3 ఎస్ఆర్డిఎఫ్ బృందాలను ప్రకటించడం జరిగింది. దిత్వా తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై అధికంగా ఉండవచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నడుమ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో విద్యుత్ సమస్యలు రాకుండా అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకు ఆదేశించారు. ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని ఆదేశించారు. మరోవైపు దిత్వా తుఫాన్ నేపథ్యంలో సోమవారం రోజున తిరుపతి మరియు నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో పాఠశాలలకు, విద్యా సంస్థలకు అనగా కాలేజీలకు, స్కూళ్లకు సెలవులను ప్రకటించారు. తుఫాను కారణంగా సోమవారం రోజున తిరుపతి, నెల్లూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముందు జాగ్రత్త కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సోమవారం రోజున తిరుపతి జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీలకు సెలవు ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించారు. మరోవైపు తుఫాను ముప్పు ప్రకాశం, చిత్తూరు జిల్లాలలో కూడా స్కూళ్లకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్ కూడా వినిపిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలకు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది, రేపు స్కూళ్లకు సెలవులను ఏ ఏ జిల్లాల్లో ప్రకటించారో కంప్లీట్గా విషయాన్ని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు. స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళి పూర్తి కనుక మనకు విషయం చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిత్వా తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరం మధ్యన తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాను ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాను ఆదివారం రోజున దక్షిణ కోస్తాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపారు. ఆదివారం నుంచి సోమవారం రాత్రి 10 గంటల వరకు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను ప్రభావంతో డిసెంబర్ 1 అనగా సోమవారం రోజున దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మధ్య కోస్తా జిల్లాలలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు తీరం వెంబడి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అధికారులు హెచ్చరించారు. మరోవైపు దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ప్రకాశము, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ సూచించారు. ఇక అత్యవసర సమయంలో కోసం వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాలకు ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్లు ప్రకటించారు. అలాగే వెంకటగిరిలో 3 ఎస్ఆర్డిఎఫ్ బృందాలను ప్రకటించడం జరిగింది. దిత్వా తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై అధికంగా ఉండవచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నడుమ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో విద్యుత్ సమస్యలు రాకుండా అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకు ఆదేశించారు. ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని ఆదేశించారు. మరోవైపు దిత్వా తుఫాన్ నేపథ్యంలో సోమవారం రోజున తిరుపతి మరియు నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో పాఠశాలలకు, విద్యా సంస్థలకు అనగా కాలేజీలకు, స్కూళ్లకు సెలవులను ప్రకటించారు. తుఫాను కారణంగా సోమవారం రోజున తిరుపతి, నెల్లూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముందు జాగ్రత్త కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సోమవారం రోజున తిరుపతి జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీలకు సెలవు ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించారు. మరోవైపు తుఫాను ముప్పు ప్రకాశం, చిత్తూరు జిల్లాలలో కూడా స్కూళ్లకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్ కూడా వినిపిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలకు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది, రేపు స్కూళ్లకు సెలవులను ఏ ఏ జిల్లాల్లో ప్రకటించారో కంప్లీట్గా విషయాన్ని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు. స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళి పూర్తి కనుక మనకు విషయం చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిత్వా తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరం మధ్యన తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాను ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాను ఆదివారం రోజున దక్షిణ కోస్తాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపారు. ఆదివారం నుంచి సోమవారం రాత్రి 10 గంటల వరకు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను ప్రభావంతో డిసెంబర్ 1 అనగా సోమవారం రోజున దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మధ్య కోస్తా జిల్లాలలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు తీరం వెంబడి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అధికారులు హెచ్చరించారు. మరోవైపు దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ప్రకాశము, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ సూచించారు. ఇక అత్యవసర సమయంలో కోసం వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాలకు ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్లు ప్రకటించారు. అలాగే వెంకటగిరిలో 3 ఎస్ఆర్డిఎఫ్ బృందాలను ప్రకటించడం జరిగింది. దిత్వా తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై అధికంగా ఉండవచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నడుమ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో విద్యుత్ సమస్యలు రాకుండా అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకు ఆదేశించారు. ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని ఆదేశించారు. మరోవైపు దిత్వా తుఫాన్ నేపథ్యంలో సోమవారం రోజున తిరుపతి మరియు నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో పాఠశాలలకు, విద్యా సంస్థలకు అనగా కాలేజీలకు, స్కూళ్లకు సెలవులను ప్రకటించారు. తుఫాను కారణంగా సోమవారం రోజున తిరుపతి, నెల్లూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముందు జాగ్రత్త కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సోమవారం రోజున తిరుపతి జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీలకు సెలవు ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించారు. మరోవైపు తుఫాను ముప్పు ప్రకాశం, చిత్తూరు జిల్లాలలో కూడా సెలవులకు స్కూళ్లకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్ కూడా వినిపిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలకు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది, రేపు స్కూళ్లకు సెలవులను ఏ ఏ జిల్లాల్లో ప్రకటించారో కంప్లీట్గా విషయాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు. స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళి పూర్తి కనుక మనకు విషయం చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిత్వా తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరం మధ్యన తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాను ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాను ఆదివారం రోజున దక్షిణ కోస్తాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపారు. ఆదివారం నుంచి సోమవారం రాత్రి 10 గంటల వరకు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను ప్రభావంతో డిసెంబర్ 1 అనగా సోమవారం రోజున దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మధ్య కోస్తా జిల్లాలలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు తీరం వెంబడి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అధికారులు హెచ్చరించారు. మరోవైపు దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ప్రకాశము, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ సూచించారు. ఇక అత్యవసర సమయంలో కోసం వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాలకు ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్లు ప్రకటించారు. అలాగే వెంకటగిరిలో 3 ఎస్ఆర్డిఎఫ్ బృందాలను ప్రకటించడం జరిగింది. దిత్వా తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై అధికంగా ఉండవచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నడుమ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో విద్యుత్ సమస్యలు రాకుండా అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకు ఆదేశించారు. ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని ఆదేశించారు. మరోవైపు దిత్వా తుఫాన్ నేపథ్యంలో సోమవారం రోజున తిరుపతి మరియు నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో పాఠశాలలకు, విద్యా సంస్థలకు అనగా కాలేజీలకు, స్కూళ్లకు సెలవులను ప్రకటించారు. తుఫాను కారణంగా సోమవారం రోజున తిరుపతి, నెల్లూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముందు జాగ్రత్త కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సోమవారం రోజున తిరుపతి, జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీలకు సెలవు ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించారు. మరోవైపు తుఫాను ముప్పు ప్రకాశం, చిత్తూరు జిల్లాలలో కూడా స్కూళ్లకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్ కూడా వినిపిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలకు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది, రేపు స్కూళ్లకు సెలవులను ఏ ఏ జిల్లాల్లో ప్రకటించారో కంప్లీట్గా విషయాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు. స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళి పూర్తి కనుక మనకు విషయం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిత్వా తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరం మధ్యన తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాను ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాను ఆదివారం రోజున దక్షిణ కోస్తాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపారు. ఆదివారం నుంచి సోమవారం రాత్రి 10 గంటల వరకు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను ప్రభావంతో డిసెంబర్ 1 అనగా సోమవారం రోజున దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మధ్య కోస్తా జిల్లాలలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు తీరం వెంబడి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అధికారులు హెచ్చరించారు. మరోవైపు దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ప్రకాశము, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ సూచించారు. ఇక అత్యవసర సమయంలో కోసం వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాలకు ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్లు ప్రకటించారు. అలాగే వెంకటగిరిలో 3 ఎస్ఆర్డిఎఫ్ బృందాలను ప్రకటించడం జరిగింది. దిత్వా తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై అధికంగా ఉండవచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నడుమ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో విద్యుత్ సమస్యలు రాకుండా అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకు ఆదేశించారు. ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని ఆదేశించారు. మరోవైపు దిత్వా తుఫాన్ నేపథ్యంలో సోమవారం రోజున తిరుపతి మరియు నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో పాఠశాలలకు, విద్యా సంస్థలకు అనగా కాలేజీలకు, స్కూళ్లకు సెలవులను ప్రకటించారు. తుఫాను కారణంగా సోమవారం రోజున తిరుపతి, నెల్లూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముందు జాగ్రత్త కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సోమవారం రోజున తిరుపతి జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీలకు సెలవు ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించారు. మరోవైపు తుఫాను ముప్పు ప్రకాశం, చిత్తూరు జిల్లాలలో కూడా స్కూళ్లకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్ కూడా వినిపిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలకు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది, రేపు స్కూళ్లకు సెలవులను ఏ ఏ జిల్లాల్లో ప్రకటించారో కంప్లీట్గా విషయాన్ని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు. స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళి పూర్తి కనుక మనకు విషయం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిత్వా తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరం మధ్యన తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాను ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాను ఆదివారం రోజున దక్షిణ కోస్తాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపారు. ఆదివారం నుంచి సోమవారం రాత్రి 10 గంటల వరకు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను ప్రభావంతో డిసెంబర్ 1 అనగా సోమవారం రోజున దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మధ్య కోస్తా జిల్లాలలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు తీరం వెంబడి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అధికారులు హెచ్చరించారు. మరోవైపు దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ప్రకాశము, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. ఇక అత్యవసర సమయంలో కోసం వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాలకు ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్లు ప్రకటించారు. అలాగే వెంకటగిరిలో 3 ఎస్ఆర్డిఎఫ్ బృందాలను ప్రకటించడం జరిగింది. దిత్వా తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై అధికంగా ఉండవచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నడుమ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో విద్యుత్ సమస్యలు రాకుండా అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకు ఆదేశించారు. ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని ఆదేశించారు. మరోవైపు దిత్వా తుఫాన్ నేపథ్యంలో సోమవారం రోజున తిరుపతి మరియు నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో పాఠశాలలకు, విద్యా సంస్థలకు అనగా కాలేజీలకు, స్కూళ్లకు సెలవులను ప్రకటించారు. తుఫాను కారణంగా సోమవారం రోజున తిరుపతి, నెల్లూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముందు జాగ్రత్త కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సోమవారం రోజున తిరుపతి జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీలకు సెలవు ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించారు. మరోవైపు తుఫాను ముప్పు ప్రకాశం, చిత్తూరు జిల్లాలలో కూడా స్కూళ్లకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్ కూడా వినిపిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలకు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది, రేపు స్కూళ్లకు సెలవులను ఏ ఏ జిల్లాల్లో ప్రకటించారో కంప్లీట్గా విషయాన్ని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు. స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళి పూర్తి కనుక మనకు విషయం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిత్వా తుఫాను ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరం మధ్యన తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాను ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాను ఆదివారం రోజున దక్షిణ కోస్తాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపారు. ఆదివారం నుంచి సోమవారం రాత్రి 10 గంటల వరకు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను ప్రభావంతో డిసెంబర్ 1 అనగా సోమవారం రోజున దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మధ్య కోస్తా జిల్లాలలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు తీరం వెంబడి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అధికారులు హెచ్చరించారు. మరోవైపు దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ప్రకాశము, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. ఇక అత్యవసర సమయంలో కోసం వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాలకు ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్లు ప్రకటించారు. అలాగే వెంకటగిరిలో 3 ఎస్ఆర్డిఎఫ్ బృందాలను ప్రకటించడం జరిగింది. దిత్వా తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై అధికంగా ఉండవచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నడుమ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో విద్యుత్ సమస్యలు రాకుండా అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకు ఆదేశించారు. ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని ఆదేశించారు. మరోవైపు దిత్వా తుఫాన్ నేపథ్యంలో సోమవారం రోజున తిరుపతి మరియు నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో పాఠశాలలకు, విద్యా సంస్థలకు అనగా కాలేజీలకు, స్కూళ్లకు సెలవులను ప్రకటించారు. తుఫాను కారణంగా సోమవారం రోజున తిరుపతి, నెల్లూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముందు జాగ్రత్త కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సోమవారం రోజున తిరుపతి జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీలకు సెలవు ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించారు. మరోవైపు తుఫాను ముప్పు ప్రకాశం, చిత్తూరు జిల్లాలలో కూడా స్కూళ్లకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్ కూడా వినిపిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలకు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది, రేపు స్కూళ్లకు సెలవులను ఏ ఏ జిల్లాల్లో ప్రకటించారో కంప్లీట్గా విషయాన్ని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు. స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళి పూర్తి కనుక మనకు విషయం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిత్వా తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరం మధ్యన తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాను ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాను ఆదివారం రోజున దక్షిణ కోస్తాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపారు. ఆదివారం నుంచి సోమవారం రాత్రి 10 గంటల వరకు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను ప్రభావంతో డిసెంబర్ 1 అనగా సోమవారం రోజున దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మధ్య కోస్తా జిల్లాలలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు తీరం వెంబడి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అధికారులు హెచ్చరించారు. మరోవైపు దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ప్రకాశము, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని, ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. ఇక అత్యవసర సమయంలో కోసం వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాలకు ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్లు ప్రకటించారు. అలాగే వెంకటగిరిలో 3 ఎస్ఆర్డిఎఫ్ బృందాలను ప్రకటించడం జరిగింది. దిత్వా తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై అధికంగా ఉండవచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నడుమ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో విద్యుత్ సమస్యలు రాకుండా అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకు ఆదేశించారు. ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని ఆదేశించారు. మరోవైపు దిత్వా తుఫాన్ నేపథ్యంలో సోమవారం రోజున తిరుపతి మరియు నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నటువంటి నేపథ్యంలో పాఠశాలలకు, విద్యా సంస్థలకు అనగా కాలేజీలకు, స్కూళ్లకు సెలవులను ప్రకటించారు. తుఫాను కారణంగా సోమవారం రోజున తిరుపతి, నెల్లూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముందు జాగ్రత్త కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సోమవారం రోజున తిరుపతి జిల్లా వ్యాప్తంగా, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీలకు సెలవు ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించారు. మరోవైపు తుఫాను ముప్పు ప్రకాశం, చిత్తూరు జిల్లాలలో కూడా స్కూళ్లకు సెలవులు ఇవ్వాలనే డిమాండ్ కూడా వినిపిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలకు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ని వాతావరణ శాఖ జారీ చేసింది, రేపు స్కూళ్లకు సెలవులను ఏ ఏ జిల్లాల్లో ప్రకటించారు, కంప్లీట్గా విషయాన్ని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు. స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళి పూర్తి కనుక మనకు విషయం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దిత్వా తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరం మధ్యన తుఫాను కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాను ప్రస్తుతం వాయువ్య దిశగా కదులుతోంది. మరికొన్ని గంటల్లో దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాను ఆదివారం రోజున దక్షిణ కోస్తాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపారు. ఆదివారం నుంచి సోమవారం రాత్రి 10 గంటల వరకు ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను ప్రభావంతో డిసెంబర్ 1 అనగా సోమవారం రోజున దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మధ్య కోస్తా జిల్లాలలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో పాటు తీరం వెంబడి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అధికారులు హెచ్చరించారు. మరోవైపు దేత్వా తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ప్రకాశము, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ సూచించారు. ఇక అత్యవసర సమయంలో కోసం వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాలకు ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తరలించినట్లు ప్రకటించారు. అలాగే వెంకటగిరిలో 3 ఎస్ఆర్డిఎఫ్ బృందాలను ప్రకటించడం జరిగింది. దిత్వా తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై అధికంగా ఉండవచ్చన్న వాతావరణ శాఖ హెచ్చరికల నడుమ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. తుఫాను సమయంలో విద్యుత్ సమస్యలు రాకుండా అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులకు ఆదేశించారు. ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని.